హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం నేను కటింగ్ ముక్కలు 9 వలలు జంబోల కానీ తెచ్చిన కదా. ఒక రెండు అయితే రెండు వలలు జాయింట్ వస్తాయి అన్నట్టు. ఎట్లా వస్తాయంటే ఇట్లా వస్తాయి, రెండు బెండాలు జాయింట్ ఉంటాయి. ఇట్లా జాయింట్ ఉంటుంది, జాయింట్ ఉంటుంది అన్నమాట. ఇట్లా ఈ జాయింట్ కట్ చేయకుండా ఈ రెండు ఒకటే చేసి గుచ్చిన. ఇట్లా గుచ్చి అక్కడిక్కడికి చూడండి. దీన్ని మాత్రం కట్ చేస్తా నేను, నేను రెండు చేస్తా. ఎందుకంటే కడకేసుకుంటానికి కావాలంటే రెండు. ఇది రేపు కట్ చేసి రేపు గుచ్చి రేపు కట్ చేస్తా. ఇప్పుడు మాత్రం ఇది గుచ్చి కట్ చేస్తా. ఎలా కట్ చేస్తానో చూడండి. ఇట్లా మాత్రం తీసుకోవాలి. కోస కోస తీసుకోవాలి. ఇట్లా టైట్ కట్. ఇటు దింపు, ఇటు ఇట్లా ఇట్లా దింపు, ఇటు. ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో. ఓకే, ఇది పట్టుకో. ఇంకొంచెం ఇంకోటి, ఇంకోటి, అటు ఇగో, ఇగో. దీన్ని ఇట్లా కరెక్ట్ సమానం చేసుకోవాలన్నమాట. ఇట్లా మాత్రం ఇట్లా ఒక్కొక్కటి మడత ఉండదు. మడతుంటే మనం కట్ చేసేటప్పుడు ఎవడు చిన్నగా ఒకటి పెద్దగా వస్తుంది కాబట్టి దీన్ని ఇలా కొట్టుకోవాలన్నమాట లైన్ కొద్ది. బాగా బాగా అట్లా పట్టుకోకంతే. ఇది మొత్తం ఇలా కరెక్ట్గా చేసుకోవాలి. కరెక్ట్గా చేస్తే సమానంగా వస్తుంది. ఇట్లా సమానంగా రావాలంటే ఖచ్చితంగా ఇలా చేసుకోవాలి. కట్ చేసి చూసినావా, తట్టుతాను, కట్టకట్ట అంటాను, తడుతున్నాయి కాబట్టి ఫాస్ట్గా చేయాలి, లేకపోతే లేట్ అవుతుంది. ఏ కొంచెం ఇంకోటి కొంచెం లూజ్ పట్టుకో, ఒక తిరిగి పట్టుకో, అటు ఇటు మెసలద్దు. అటు ఇటు మెసిలితే వాళ్ళ లూజ్ వస్తుంది కదా. ఇట్లా పట్టుకోరి. మొత్తానికి సేపు ఎంత, ఒక్క 2 నిమిషాలు, 2 నిమిషాలు. అటు ఇటు రా, నీకు గుండి ఆడుతుంది, అటు ఇటు గుండికి అటు ఇటు అటు లేట్ అవుతుంది. పట్టుకో. సరిపోదా పొడుగు? ఖతర్నాక్ అయినాయి కటింగ్ ముక్కలకు. అగో ఇది అత్తలేదు, టైట్ అవుతుంది. సీసం ఎత్తే మంచిగా ఊరుకుంటాయి కానీ మునగానే సెడని ఇక పడతాను పడతాయి, లేకపోతే లేదు. సక్సెస్ అయిందనుకో సూపర్, ఇక ఫెయిల్ అయిందనుకో మునుగుడే 3000. ఏ అంతమంది పడతాయి కానీ కడకు వాలుగులు జంబులు రకం జంబల కానీ తెచ్చిన కడకి ఎత్తలేం కదా, పెద్దవాళ్ళు ఎత్తలేదు. జంబలు మొత్తం కడకే తిరుగుతాయి.
అయిపోయింది. ఓకే, కొట్టినా. ఇటు కొట్టినాక ఒకసారి సగం చూసుకోవాలి. ఇటు పట్టు, ఇటు సమానం ఇంకా బాగా. ఓకే, ఇటు ఇట్లా సగానికి అయితే పెట్టినా. సగానికి మళ్ళీ ఇటు రెండు సగం, సరి సగం కావాలి. చక్కగా పెట్టు, ఇటు పట్టు. సరే, వచ్చినాయా? ఓకేనా? ఇటు పట్టు. కత్తి పట్టుకురా. కత్తి అన్న పెడితే. ఓకే, సైకిల్ ఉన్న కత్తి అన్న. ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. వీడికి సరసం వచ్చింది, వీడికి అయితే కొత్త దగ్గర పట్టుకో. కోసేస్తాను ఫ్రెండ్స్.
నువ్వు పడతలేవు మరి.
వెనక పో, నేను కోసిన కొద్దిగా. వీడికి సుంచు, ఇటు దగ్గరికి వచ్చినాక మళ్ళీ వెనక పో. దగ్గర. నేను అయితే కోస్తానా. దొడ్డు వల వాడితే జల్ది. వల అయితే కోసిన, రెండు పక్కల చేసిన ఫ్రెండ్స్. నెరువు అయితే ఇగో నాకంటే ఇంకా పొడుగు అయితే ఉన్నది. ఇంత పొడుగు ఉన్నది అంటే కరెక్ట్గానైతే 6 ఫీట్లు 7 ఫీట్లు ఉంటే సరిపోతుంది ఇక్కడకు. దీన్ని గుచ్చి ఇటు సీసం వేస్తాం, సీసం ఎత్తి వేసి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎట్లా ముక్క కట్ చేసినా చూసిరుగా. Okay, bye friends.